మేషరాశి. మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
మేషరాశి వారికి ఈ రోజున ధైర్యంగా కొన్ని రుణాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. చాలా కష్టంగా పనిచేసి అనుకున్న కార్యక్రమాలు నెరవేర్చుకోవడానికి అన్ని విధాలా కృషి చేస్తారు. ఈ నేపథ్యంలో మీకు ముఖ్యులు మీకు సహకారం అనేది అందిస్తారు. అలాగే ప్రతి విషయంలోనూ వైరాగ్యం అనేది లేకుండా వైరాగ్యాన్ని అధిగమించే విధంగా మీరు ప్రయత్నం చేస్తూ ముందుకు రావాలి. ఉన్న రుణాలు తీర్చేసుకోవడం వల్ల కూడా మానసికంగా మీకు కొంచెం రిలీఫ్ అనేది ఏర్పడడం అనేది ఒకటి అనేది మీరు గమనించుకోవచ్చు. అలాగే దాంతోపాటుగా మీ యొక్క వ్యక్తులు, ముఖ్యంగా మీకు సహకరించే వ్యక్తులు మీ మిత్రుల్లో కానీ ఆత్మీయుల్లో కానీ ఉండడం అనేది, వారి సలహా సంప్రదింపులతో మీరు ఏదైనా పోటీల్లో ఏదైనా సరే నెగ్గడానికి మీరు చేసే కార్యక్రమాలు మొదలైనవన్నీ కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉండడం అనేది ఒకటి మనం ఇందులో చూస్తాము. అదేవిధంగా చేస్తున్న ప్రతి కార్యక్రమంలో కూడా ఇష్టపడిన వ్యక్తులతో సంప్రదించి కానీ మీరు ముందుకు వెళ్ళడానికి మీకు ఈ రోజున ధైర్యం అనేది కొంతవరకు తక్కువగా ఉంటుంది.
వృషభ రాశి. మా వృషభ రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశిలో వారికి ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. సంతానం అలాగే ఇష్టపడిన వ్యక్తులు మీకు సహకారాన్ని అందిస్తారు. చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాలన్నీ కూడా ధైర్యంగా చేస్తూ ముందుకు వెళ్ళిపోతారు. ఆర్థిక సంబంధమైన విషయాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే ముఖ్యమైన వాటిల్లో అంటే ఇంతకుముందు మీరు ఏదైనా ప్రయాణాల విషయంలో కానీ టెక్నికల్గా కానీ ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలన్నీ కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉండడం, తద్వారా చేద్దాం అనుకుంటున్న వాటిల్లో ఎలాంటి ఇది లేకుండా ముందుకు వెళ్ళిపోవడానికి ఎంతో చక్కగా కృషి చేస్తారు. అలాగే చిన్ననాటి మిత్రులు సహకరించడం అనేది, అలాగే మీ కమ్యూనికేషన్ అనేది కూడా చాలా చక్కగా ఉంటుంది.
మిథున రాశి. మిథున రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయండి?
మిథున రాశి వారికి ఆలోచనలు ఎక్కువ శాతం వృత్తికి సంబంధించి కేటాయించుకుంటారు. వృత్తిలో కూడా దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తుల యొక్క సహకారాన్ని కాంక్షిస్తారు. అదేవిధంగా దూర ప్రదేశాల్లో సెటిల్ అయిపోయిన మీ యొక్క ముఖ్యులు ఎవరైనా ఆత్మీయులు కానీ లేకపోతే చిన్ననాటి మిత్రులు కానీ విదేశీ వ్యవహారాల్లో ఎక్కువ అనుకూలత కలిగిన వ్యక్తులతో ఈ రోజున సంప్రదింపులు చేసి దానికి సంబంధించి నూతన విధానాల్లో మీరు ముందుకు వెళ్ళడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. ఆ విధానాల్లో మీకు అవకాశాలు కూడా లభ్యమవుతాయి.